నాకు రక్షణ లేదంటూ జగన్మోహన్ రెడ్డి పదే పదే హైకోర్టుకు వెళ్ళటాన్ని అసలు ఎలా చూడాలంటారు? నిజంగానే ఆయనకి రాష్ట్రంలో రక్షణ లేకుండా పోయిందంటారా?
జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల మంది ఇంటి చుట్టూరు పోలీసులుండి ఆయన వస్తుంటే ప్రతి ఒక్కళ్ళు అడుగడుగున సలాం కొట్టి పరదాలు కట్టి ఒక ప్రజలు అనేవాళ్ళు కనపడకుండా కేవలం పోలీసులే అతని చుట్టూ బలగాల్లాగుండి అతను ఏదో ఒక పెద్ద మీ ఎట్లా కనిపిస్తుంది అంటే ప్రైమ్ మినిస్టర్ గారికి కూడా అంత భద్రత కోరుకోరు, అట్లాంటి భద్రత పెట్టుకొని అతడు ఏదైతే అధికారం వచ్చిందో ఆ అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని ఈరోజు అధికారాన్ని కోల్పోయి ఈరోజు నాకు భద్రత కావాలంటే ఎందుకు ఇవ్వాలండి జగన్మోహన్ రెడ్డి గారు మీకు అంత భద్రత? మీరు కేవలం Pulivendula ఎమ్మెల్యే మాత్రమే. ఒక ఎమ్మెల్యేకి టూ ప్లస్ టూ ఇస్తారు. ఇంకా మీరు మాజీ ముఖ్యమంత్రి కాబట్టి త్రీ ప్లస్ త్రీయో సిక్స్ ప్లస్ త్రీయో ఇస్తారు. ఇంకా అంతకన్నా భద్రత కావాలంటే మరి మీరేమన్నా ఏ మీరు గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఎట్లయితే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎవరైతే మావోయిస్టులు ఉన్నారో వీళ్ళందరి మీద వీళ్ళ వ్యతిరేకంగా చేసి కొన్ని ప్రజలకి అనుకూలంగా కొన్ని పోరాడాడు కాబట్టి central government Z plus category ఇచ్చారు. మీరు ఎవరి మీద పోరాడారు, ఎవరి మీద ఏం చేశారు, ఏ మావోయిస్టుల మీద మీరు ఏమైనా దాడులు చేశారా, లేదంటే ఇంకోటి చేశారా? మీరు సక్రంగా మీకు ఇచ్చిన ప్రజలు ఇచ్చిన అధికారం మొత్తం ఐదేళ్ళు పబ్జీ ఆడుకున్నారు, ఇంట్లో నుండి బయటికి రారు, ఏ ప్రెస్ మీట్ పెట్టరు, లేదా ఏదన్నా వస్తే పరదాలు కట్టుకొని బయట తిరుగుతావు, టక్కన వెళ్ళిపోతావు. ఎడన్నా బయటికి పోవాలంటే స్పెషల్ ఫ్లైట్లు, కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వృధా చేసావు నువ్వు. మరి అన్ని వేల కోట్ల రూపాయలు ప్రజాధనం వృధా చేసి స్పెషల్ ఫ్లైట్లో తిరిగావు. మరి నువ్వు మరి మీ వైఫ్ భారతి గారు మొన్నెందుకు మరి మామూలు ఫ్లైట్లో వస్తున్నారు? అసలు ఎందుకు కావాలి నీకు భద్రత?
అంటే ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ భద్రత లేక ఆయన బెంగళూరు వెళ్తున్నాడు అనుకోవచ్చు అంటారు, లేదంటే బెంగళూరులో ఏం జరుగుతుంది అనుకోవచ్చు అంటారు? యలహంక ప్యాలెస్ గతంలో చంద్రబాబు నాయుడు గారిని నాన్ రెసిడెన్స్ పొలిటీషియన్ అని పిలిచిన ఇదే జగన్మోహన్ రెడ్డి మరి ఈ రోజు ఆంధ్రాలో ఉండి రాజకీయం చేయడానికి ఏమైందంటారు? బెంగళూరు పదే పదే ఎందుకు వెళ్తున్నాడు అనుకోవాలంటారు?
మాట తప్పుతాడు మడం తిప్పుతాడు అంటానికి ఏదైతే కరెక్ట్ పాయింట్ ఉంటుందో అది జగన్మోహన్ రెడ్డి గారికి వర్తిస్తుంది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మరి రెండు వేల పంతొమ్మిదికి ముందు అతను అధికారంలోకి రాకముందు నేను అమరావతిలోనే ప్యాలెస్ కట్టుకున్నాను, తాడేపల్లిలో నాకు ఇల్లు ఉంది, ఇక్కడ నుండి రాజధాని మారదని మాటలు చెప్పాడు. మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు అన్నాడు. రెండు సంవత్సరాలు గడిచిన తర్వాత నేను వైజాగ్ వెళ్తున్నా అన్నాడు. వైజాగ్లో నుంచే నేను పరిపాలిస్తా అన్నాడు. వైజాగ్ పోయింది లేదు. మరి అక్కడ ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు. ప్రజాధనాన్ని పూర్తిగా దుర్వినియోగం చేశాడు. మరి ఇతను ఏం మాట్లాడతాడో ఏం అర్థం కాదు. మరి అటు వైజాగ్ బాగాలేదు, ఇటు తాడేపల్లిలో అమరావతి రాజధాని కాదంటాడు. ఈరోజు అతను ఓడిపోయిన తర్వాత అసలు మన రాష్ట్రం వదిలేసి బెంగళూరు పోతాడు. అంటే కర్ణాటక ప్రభుత్వంలో మరి ఇతనికి ఏమో రక్షణ మరి రక్షణ కల్పిస్తా అన్నారా మాకైతే తెలియదు. ఇతను విజయసాయి రెడ్డి గారు వీళ్ళిద్దరు కలిసి మేము టూర్ వెళ్ళాలంటారు. మరి వీళ్ళు ఏం సాధించారని టూర్ వెళ్తారు అంటే వాస్తవంగా ఇప్పుడున్న ప్రభుత్వంలో ప్రభుత్వం బాగా కొనసాగుతుంది, ఎటువంటి సమస్యలు లేవు, ఇంక మాకేడేం పని ఉంది అని
అంటే ఇక్కడ ఇక్కడ ఆయన బెంగళూరు వెళ్ళి ఏం చేస్తున్నాడు అనుకోవాలంటారు? ఇప్పుడు ఆయన గతంలో చూస్తేనే కనుక ఆ బెంగళూరు దగ్గర దరిదాపుల్లోనే ఈ ఎవరైతే స్కామర్స్ ఉన్నారో, స్కాముల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వీళ్ళందరూ ఆ దరిదాపుల్లోనే బెంగళూరు ప్యాలెస్ చుట్టుపక్కలే దొరుకుతున్నారు. అంటే వీళ్ళందరికీ అక్కడ రక్షణ ఏమన్నా కల్పిస్తున్నారా మరి జగన్మోహన్ రెడ్డి, లేదంటే యలహంక ప్యాలెస్ లోంచే అక్కడ అంతా నడుపుతున్నారు అనుకోవాలంటారా?
రక్షణ కల్పించటం ఏంది? అక్కడ ఎవరైతే ఈ గతంలో అనేక తప్పుడు పనులు చేశారో వాళ్ళందరూ అక్కడే దొరుకుతున్నారు, అక్కడే మళ్ళీ విచారణ జరుగుతుంది. ఇవన్నీ చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి అక్కడి నుంచి ఏమన్నా మానిటర్ చేస్తున్నాడేమో అర్థం కావట్లేదు. ఎవడైతే మీకు మీకు ఏదైనా ఇది ఉంటుందో వాళ్ళందరినీ బెంగళూరు వచ్చేయండి అని ఇతనే సంకేతాలు ఇస్తున్నాడు.
షెల్టర్ ఇస్తున్నాడు అనుకోవాలంటారా?
అంతే, మరి ఇంకా షెల్టర్ ఇస్తున్నాడు. మరి మరి ఇతను ఏ ఏటు అయినటువంటి విజయసాయి రెడ్డి గారు మళ్ళీ మేము యూరోప్ వెళ్తారంటారు.
అరవై రోజులు పర్మిషన్ అడిగారు కదా కొంచెం.
ఎందు అసలు అరవై రోజులు పర్మిషన్ ఎందుకు ఇవ్వాలి? ఇతను గనక పర్మిషన్ ఇస్తే వీళ్ళిద్దరు వెళ్ళి టూర్ కాదు ఇంకా తిరిగి రారు. వీళ్ళకి అర్థమైపోయింది, ఏదో రోజు మేము జైలుకి వెళ్తాం తథ్యం, మేము జైలుకి పోతే ఇంక మళ్ళీ మేము వెనక్కి వచ్చే పరిస్థితులు ఉండవని జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయి రెడ్డి గారికి అర్థమైపోయి మాకు అరవై రోజులు పర్మిషన్ కావాలి, ఎట్లయితే విజయమాల్య గనక పోయి ఇంకా తిరిగి రాలేదో అట్లాంటి పరిస్థితి మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో కనపడతా ఉంటుంది. ఇంకా అసలు ఈ Jaganmohan Reddy non residential area అంటాడుగా, లోకల్ అంటాడుగా, ప్రతి ఎమ్మెల్యే నేను లోకల్ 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 అనిపించాడుగా. మరి ఇతను బెంగళూరు ఎందుకు పోతున్నాడు? ఇతను లోకల్లో ఉండాలిగా.
అంటే ఆయన లోకల్ అంటే పులివెందుల కదా మరి.
మరి లోకల్ పులివెందుల అనుకున్నప్పుడు ఐదేళ్ళు మరి అది ఇతను అధికారంలో ఉన్నప్పుడు మరి అసలు పులివెందులను పట్టించుకున్న పరిస్థితులే లేవంట. ఇదే జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యేగా మొన్న పులివెందుల వెళ్తే అతని ఇంటి మీదే రాళ్ళు కుర్చీలు పగలగొట్టి అద్దాలు పగలగొట్టే పరిస్థితులు వచ్చాయి.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఏంది ఆ మాటకు ముందులో ఒకసారి ప్రెస్ మీట్కి వచ్చే సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న ఎగ్ పఫ్ల గురించి అడుగుతుంటే, తాడేపల్లి ప్యాలెస్లో తిన్న ఎగ్ పఫ్ల గురించి అడుగుతుంటే మాట్లాడకుండా ఎందుకు వెళ్ళిపోయాడు అంటారు?
ఏం చెబుతారండి, ఎగ్ పఫ్లకి మూడు కోట్లు నాలుగు కోట్లు ఏందండి, ఎలకలు పట్టడానికి పది కోట్లు ఏందండి, ఏందండి ఈ డబ్బులా చిల్ల పెంకులు అనుకున్నారు ఏందండి? ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ప్రజాధనాన్ని మొత్తం నాశనం చేశారు ఈ ఈ జగన్మోహన్ రెడ్డి. ఇతను ఇల్లులు కట్టుకోవడానికి, ఇతను పార్టీ ఆఫీసులు కట్టుకోవడానికి, లేదంటే ఇతను వైజాగ్లో ప్యాలెస్ కట్టుకోవడానికి. అసలు ఎంత ఇతను అంటాడు, ఎవరైనా పక్క దేశాల నుంచి వచ్చిన వాళ్ళకి షెల్టర్ ఇవ్వటానికి అంటాడు, మళ్ళీ నేను ఉంటానికి అంటాడు. ఒక్కటే అవగాహన ఉండదు. అసలే రాష్ట్రంలో ఆ రాజధానియే లేదురా స్వామి అంటే ఎవరు అక్కడక్కడ కోట్లు కోట్లు పెట్టి బిల్డింగ్లు కడతా అంటాడు.
అది కాదు, అసలు అసలు ఎగ్ పఫ్లకి మూడు కోట్ల నలభై ఆరు లక్షలు ఏం జరిగింది అంటారు అసలుకి?
ఏం జరిగేది? వీళ్ళు ఎగ్ పఫ్లు వీళ్ళు తిన్నా వీళ్ళు తినటానికి పెట్టినట్టు లేదు, రాష్ట్రం మొత్తం ఎగ్ పఫ్లు పెంచినట్టుంది ఇది ఆ లెక్కలో. నాలుగు కోట్ల రూపాయలు ఎగ్ పఫ్లు ఏందండి? ఎగ్ పఫ్ సాధారణంగా వేసుకుంటే ఇరవై రూపాయలు ఉండిద్దండి. ఐదు ఐదు సంవత్సరాల్లో ఎన్ని ఎగ్ పఫ్లు తింటే నాలుగు కోట్ల రూపాయలు అవుతాయి? మరీ డబ్బులు వీళ్ళు దౌర్జన్యం చేయాలి కానీ వీళ్ళు శాండ్, ల్యాండ్, మైన్, వైన్ ప్రతి దాంట్లో డబ్బులు తీసుకున్నారు, డబ్బులు జోబులో పెట్టుకున్నారు. ప్రతి దాంట్లో వీళ్ళకి వాటా ఉండాలి. రాష్ట్రంలో జిఎస్టీ పెంచింది వీళ్ళే, కరెంటు బిల్లు ఛార్జెస్ పెంచింది వీళ్ళే. గతంలో ఎప్పుడూ లేని విధంగా నాలుగు సార్లు కరెంటు బిల్లు ఛార్జెస్ పెంచారు. మరి ఇంకా ఈ ఎగ్ పఫ్లు, టైల్స్ వీటిని కూడా వదిలిపెట్టకపోతే అసెంబ్లీనే తాకట్టు పెట్టినోడికి ఎగ్ పఫ్లు నాలుగు నాలుగు కోట్ల రూపాయలు బిల్లు రాయటంలో ఇంకా మనం మీరు మనం మాట్లాడుకోవడంలో అసలు అర్థమే లేదు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే మొన్న చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నిన్న శ్రీ సిటీలో కంపెనీలు ప్రారంభించారో, పదిహేను కంపెనీలు ప్రారంభించారు, ఆరు కొత్త కంపెనీలు శంకుస్థాపన అయితే చేశారు. ఆ కంపెనీలన్నీ మేము తెచ్చినయే అని గుడివాడ అమర్నాథ్ ఐడియా ఉన్నారా? గుడివాడ అమర్నాథ్ అంటే ఎవరు?
గుడివాడ అమర్నాథ్ అనే వ్యక్తి ఆంధ్ర రాష్ట్రానికి IT శాఖ మంత్రి అవటం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం అండి. ఇతను మరి చిన్నప్పుడు బడికి పోయాడో, లేదంటే గోళీలాటలు ఆడుకున్నాడో, లేదంటే ఏదైతే అంగన్వాడీ కేంద్రాల్లో గుడ్లు దొంగతనాలు చేసి ఆ గుడ్లు ఉడకబెట్టుకొని తిన్నాడో మరి అర్థం కాదు. ఇతను కంపెనీలు ఎందుకు దేవాయా, ఐదు సంవత్సరాల నుంచి కంపెనీలు ఎందుకు దేవాయా అని అధికారంలో ఉన్నప్పుడు ఇతను IT శాఖ మంత్రిగా క్వశ్చన్ చేస్తే మీడియా వాళ్ళు కోడి గుడ్డు పెట్టాలి, ఆ గుడ్డు పొదగాలి, దాంట్లో నుండి పిల్ల రావాలి, అది పెద్దదవ్వాలి, కథలు చెప్పుకుంటూ వచ్చాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అనే అతను ఒక విజనరీ లీడర్ అండి. అది నువ్వు నేను చెప్పడం కాదు, యావత్ ప్రపంచం చెప్పింది. ప్రపంచంలో ఉన్నటువంటి ఎవ పెద్ద పెద్ద మహానుభావులే అతను ఒక విజనరీ లీడర్, అతను ఒక విజన్ ఉంది, అతను ఏం చేసినా సరే ఇప్పుడు చేసే ఆలోచన పది సంవత్సరాలు తర్వాత ఏ ఏదైతే ఉంటుందో రూపకల్పన, అట్లా ఆలోచించే ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారని బిల్గేట్స్ బిల్గేట్సే చెప్పడం జరిగింది. అసలు మరి అమర్నాథ్ రెడ్డి గారికి మరి మైండ్ పనిచేస్తుందో లేదో నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు గారు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఉన్న ప్రభుత్వంలో తీసుకొచ్చిన కంపెనీలు వాటన్నిటికీ రిజిస్ట్రేషన్ ఉంటుంది కదండి, ఒక పేపర్ ఉంటుంది కదండి, ఉంటుందిగా, దాని మీద రా దాని మీద డేట్ ఉంటుందిగా, డేట్లు ఉంటాయిగా.
ఎంఓఎస్
మరి ఇప్పుడు తెచ్చిన కంపెనీలకి డేట్లు ఉంటాయిగా, మరి మీ ప్రభుత్వంలో తెచ్చిన వాటికి డేట్లు ఉంటాయిగా.
ఉంటాయి ఉంటాయి.
మరి ఆ అవగాహన కూడా లేకుండా ఇంకా ప్రజల్ని ఎందుకు ఇంకా ప్రజల్ని ఎందుకు మభ్య పెట్టాలని చూస్తారు?
అంటే అప్పుడు మేము పెట్టిన గుడ్డు ఇప్పుడు పొదిగి పిల్లయింది అంటున్నాడుగా మరి.
నేను అందుకే అంటుంది ఎంఓఎస్లు ఉంటాయి కదండి,
ఇంకో మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పట్టిందంటే ఇప్పుడు పెట్టిన గుడ్లన్నీ పొదగటానికి.
గుడ్డులు కాదు కదా మురిగిపోయి వాసన వస్తున్నాయి అని చెప్పండి. మీరు తెచ్చినవి గుడ్లు మురిగిపోయి వాసన వస్తున్నాయండి. అమర్నాథ్ రెడ్డి గారు, మీకు బుర్ర అనేది ఉంటే ఒక్కసారి మీలాగా శిలా పథకాలు పగలగొట్టి, చంద్రబాబు నాయుడు గారు వేసిన శిలా పథకాలు పగలగొట్టి మీరు మీ శిలా పథకాలు వేసుకొని ఒకే శంకుస్థాపనని సంవత్సరానికి ఒకసారి ఆ శంకుస్థాపన రాయనే మళ్ళీ సంవత్సరానికి ఒకసారి ఫోటోలు దిగి చేయటం కాదండి. చంద్రబాబు నాయుడు గారు అంటే ఈరోజు మీరు హైదరాబాద్ చూడండి, ఇన్నర్ రింగ్ రోడ్ చూడండి, అర్థమైందా, శంషాబాద్ ఎయిర్పోర్ట్ చూడండి, చంద్రబాబు నాయుడు గారి విజన్ ఏంటో కనిపిస్తూ ఉంది. ఈరోజు చ గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి చేశాడో, ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల దగ్గర నుండి సేకరించడం అంటే మామూలు విషయం అండి. మీ గుడ్లు ఎప్పటికి పొదగాలి, ఎప్పుడు కోళ్ళు అవ్వాలి, ఎప్పుడు పెట్టలు అవ్వాలండి. అట్లాంటిది అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే ముప్పై మూడు వేల ఎకరాలు చంద్రబాబు నాయుడు గారు సేకరించి సిఆర్డిఐ వేసి మొత్తం రోడ్లు వేసి ఎమ్మెల్యే బిల్డింగ్లు కట్టి చెట్టు కింద నుండి పరిపాలన చేసి ఒక ముఖ్యమంత్రి, సెక్రటేరియట్ కట్టి హైకోర్టు కట్టి రాష్ట్రంలో ఒక ఒక రూట్ మ్యాప్ క్రియేట్ చేస్తే మీరు వచ్చి దాన్ని మొత్తం శ్మశానంలాగా చెట్లు ఫారెస్ట్ ఏరియా వరకు పోయి పాములు తిరుగుతున్నాయి. ఇప్పుడు మళ్ళీ అదే అమరావతిలో క్రేనులు పెట్టి బొలారోలు పెట్టి తవ్వుతుంటే పెద్ద పెద్ద పదిహేను అడుగులు పదహారు అడుగులు అనకొండాలు తిరిగే పరిస్థితి ఉన్నాయంటే మీరు మీ అభివృద్ధి మీ మాటలు అట్లా ఉంటాయి. మీరు గతంలో ఏదైతే ఆ ప్ర ప్రజా సంకల్ప యాత్ర పేరుతో ఐ ప్రజ ఇది పాదయాత్ర చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు కలిపించి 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 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏదైతే జనాభా బ్రెయిన్ మొత్తం వాష్ చేసి తుప్పు అంటించారో ఆ తుప్పు మొత్తం వదిలిపోయింది. ఆ వదిలిపోవడానికి కారణమే మీకు వచ్చిన పదకొండు సీట్లు. మీరు ఇంకా ఎట్టా పిచ్చి కూరలో కూస్తే ఈ వచ్చే పదకొండు కూడా ఉండవు. మీ పార్టీ కూడా పూర్తిగా బంగాళాఖాతంలో కలిసిపోద్ది. ఇప్పుడు కన్నా పిచ్చివాగుడు వాక్కుండా అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారు ఎలా చేస్తున్నారో చూసి ఇంట్లో కూర్చొని టీవీ ముందు కూర్చొని చూడండి.